గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
ఓం గణాధిపతయ నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఈరోజు మనము ఈ నెల ఆగస్ట్ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి ద్వాదశ రాశుల వాళ్ళకి, ప్రజెంట్ గ్రహ గోచారం ఏ విధంగా ఉంది అనేది మనము ఒక చిన్న వివరణ తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మనకి ఫస్ట్ రవి సంక్రమణం అనేది మనకి ఆగస్టు 17వ తారీఖున జరుగుతుంది. అంటే ఆగస్ట్ 17 వరకు కూడా రవి సంచారం మనకి కర్కాటక రాశిలో జరగడం అనేది కనిపిస్తుంది. తర్వాత కుజుడు వచ్చేసి, కుజుడు కన్యా రాశిలో ఈ మంత్ అంతా కూడా కన్యా రాశిలోనే ఉంటారు. బుధుడు వక్రిగతిలో ఉండి కర్కాటక రాశిలో సంచారం ఈ నెల ఆఖరి వరకు కూడా కర్కాటక రాశిలోనే సంచారం జరుగుతూ ఉంటుంది. గురుగ్రహంకి వచ్చేసరికి ఈ నెల ఆగస్ట్ 21 వరకు కూడా మనకి ఆరుద్ర నక్షత్రంలో సంచారం జరుగుతూ దాని తర్వాత పునర్వసు నక్షత్రంలోకి ట్రాన్సిట్ జరగడం అనేది మనకి కనిపిస్తూ ఉంది. పునర్వసు నక్షత్రము గురువు యొక్క స్వనక్షత్రం అవుతుంది కాబట్టి ఈ అతిచారి పరిస్థితుల్లో కూడా ఇప్పుడు గురువు అతిచారి మూవ్మెంట్ అనేది కూడా ఉందంటే ఫాస్ట్ గా మూవ్ అవుతూ ఉంటారన్నమాట. ఇప్పటి నుంచి కూడా మనకి ఈ ఇయర్ ఎండింగ్ వరకు కూడా గురువు ఫాస్ట్ గా మూవ్మెంట్ ఉంటుంది. అలాగే మనము శుక్రుడిని గనక చూసుకున్నట్టయితే ప్రజెంట్ గా మిథున రాశిలో సంచారం జరుగుతూ ఆగస్ట్ 21వ తారీఖున మాత్రము శుక్రుడు కర్కాటక రాశిలోకి సంచారం జరుగుతుంది. దాని తర్వాత శని వచ్చేసి వక్రిగతిలో మీనరాశిలో ఉత్తరాభాద్ర నక్షత్రంలో సంచారం, రాహు కుంభరాశిలో పూర్వభాద్రపద నక్షత్ర సంచారం, కేతు వచ్చేసి పూర్వ ఫాల్గుని నక్షత్రంలో సింహరాశిలో సంచారం అనేది జరుగుతుంది. కాబట్టి ఇది ప్రజెంట్ మనకున్న గ్రహ గోచారము. ఈ గ్రహ గోచారాన్ని బట్టి మనకి ద్వాదశ రాశుల వాళ్ళపైన ఎలాంటి ఫలితాలు ఉంటాయనేది మనము క్లుప్తంగా వివరణ తెలుసుకుందాము. కర్కాటక రాశి వాళ్ళకి ఆగస్టు నెల ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దామండి. కర్కాటక రాశి వాళ్ళకి వ్యయాధిపతి బుధుడు లగ్నంలోనే సంచారము, అందులో వక్రిగతిలో సంచారము, విత్ మనకి ద్వితీయాధిపతి అయిన రవితో సంచారము మనకి ఆగస్టు 17వ తారీఖు వరకు కనిపిస్తుంది. తర్వాత రవి వచ్చేసి ద్వితీయ కుటుంబాధిపతి అయ్యి ద్వితీయ స్థానంలోనే సంచారం, అక్కడ కేతుతో యుతి జరుగుతుంది. అండ్ మనకి గురు శుక్రుడు ఇద్దరు కూడా వ్యయస్థానంలో ఉండడము, అండ్ మనకి అష్టమ స్థానంలో రాహు సంచారము, భాగ్యస్థానంలో వక్రిగతిలో ఉన్న శని సంచారము అండ్ తృతీయ స్థానంలో కుజ సంచారం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి గ్రహ గోచారం చూసుకున్నప్పుడు ఏమవుతుందంటే జనరల్ గా కర్కాటక రాశి వాళ్ళకి ఈ నెల అంతా కూడా కొద్దిపాటిగా ఫిజికల్ హెల్త్ కంటే కూడా మెంటల్ హెల్త్ డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అనవసరమైన అపోహలు, అనవసరమైన భయాలు, చింతలు ఇలాంటివి ఎక్కువ కనిపించే పాసిబిలిటీస్ ఉన్నాయి. వీలైనంత మట్టుకు ఎక్కువ మెంటల్ స్ట్రెస్ తీసుకోకుండా ఉన్నట్లయితే కనుక ఇబ్బంది ఏం లేదు. ఎందువల్ల అంటే ఇక్కడ వీళ్ళకి కర్కాటక రాశి వాళ్ళకి లగ్నంలోనే రవి ఇంకా బుధుడి యొక్క సంచారం జరగడము, బుధుడు వీళ్ళ మైండ్ పైన ఎక్కువ డామినేషన్ ప్లే చేస్తూ ఉంటారు కాబట్టి సైకలాజికల్ గా వీళ్ళు కొద్దిపాటిగా డిస్టర్బ్ అవ్వడానికి చాలా ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. పరాక్రమ భావంలో కుజ సంచారం జరుగుతూ ఉంది. వీళ్ళు ఏదైనా అనుకున్న పని చేయాలనుకుంటే గనక చాలా ఇంపల్సివ్ డెసిషన్స్ తీసుకొని దాన్ని ఫుల్ఫిల్ చేయడానికి కూడా ఇబ్బంది పడకుండా చేస్తూ ఉంటారు. కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కెరియర్ లో ఎలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయంటే వీళ్ళకి ఏదైనా టాస్క్ ఇచ్చినా సరే ఆ టాస్క్ ని తొందర తొందరగా ఫినిష్ చేసేయాలి అని కొన్నిసార్లు ఓవర్ కాన్ఫిడెంట్ గా కూడా చేసే పరిస్థితి కనిపిస్తుంటాయి. అంటే కొంతమందికి నాకు జాబ్ లో ఏదైనా ప్రాబ్లం వస్తుందేమో అని వీళ్ళు ముందే ప్రాబ్లం రాకపోయినా సరే ఓవర్ థింకింగ్ చేసేసి ఆ వర్క్ ని కాస్త డెడ్ లైన్ కంటే ముందే ఫినిష్ చేయాలనే ఆత్రం తోటి కొద్దిగా ఓవర్ కాన్ఫిడెంట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఆ విషయంలో కొద్దిగా కేర్ఫుల్ గా ఉండండి. మీరు అనుకున్న పనులన్నీ కూడా మీరు టైంకి ఫుల్ఫిల్ చేస్తారు. ఆఫీస్ విషయంలో కనుక చూసుకున్నట్లయితే మనకి భాగ్యస్థానంలో శని యొక్క సంచారము రెట్రోలో జరుగుతుంది కాబట్టి కర్కాటక రాశి వాళ్ళకి ఈ నెలంతా కూడా కొద్దిపాటిగా తండ్రి ఆరోగ్యం పట్ల కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలి. భాగ్యం కొన్నిసార్లు సపోర్ట్ ఇవ్వట్లేదు అనుకున్న పరిస్థితులు కనిపిస్తుంటాయి. సడన్ గా మీకు కాళ్ళకి సంబంధించి ఇబ్బందులు రావడము, అంటే మోకాళ్ళ కింద భాగం ఏదైతే ఉంటుందో అక్కడ కొద్దిపాటిగా ఇబ్బందులు రావడము, అండ్ మనకి వ్యయస్థానంలో గురు అండ్ శుక్రుడు సంచారం జరగడం వల్ల ఏమవుతుందంటే ఓవర్ ఎక్స్పెక్టేషన్స్, ఓవర్గా నేను ఫుల్ఫిల్ చేసేసుకోవాలి, నాకు కమిట్మెంట్స్ ఉన్నాయి అంటే మీకు ఏదైతే ఇన్కమ్ వచ్చే పాసిబిలిటీస్ ఉంటాయో ఆ చేతికి ఆ డబ్బు అందక ముందే మీరు అన్ని ప్లానింగ్ చేసేసుకుంటారు అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక 20 రూపాయలు వచ్చే ఛాన్సెస్ ఉంటే మీరు ఆల్మోస్ట్ ఒక 25 రూపీస్కి మీరు ప్లానింగ్ వేసేసుకున్నట్లు మీరు ప్లాన్ చేసుకుంటారు కాబట్టి దానివల్ల మీకు చాలా మెంటల్ స్ట్రెస్ అవుతుంది. కాబట్టి మీకు ఎలా అయితే ఇన్కమ్ రిసోర్సెస్ వస్తాయో దాన్ని బట్టి మీ పాసిబిలిటీస్ అంటే మీ లిమిటేషన్స్లో కనుక మీరు ప్లానింగ్ చేసుకున్నట్లయితే కనుక ఇబ్బంది ఏం లేదు. శని సంచారం అంత ఫేవరబుల్ గా లేదు కాబట్టి కొన్నిసార్లు మీకు ఏంటంటే మీకు మేనేజర్స్ తోటి కొద్దిగా క్లాషెస్ రావడము, ఈగో క్లాషెస్ జరగడము, లేకపోతే తండ్రితోటి కొద్దిపాటిగా ఈగో క్లాషెస్ రావడము, ఇలాంటివి కూడా కొన్ని కనిపిస్తున్నాయి. కాబట్టి వీలైనంత మట్టుకు చాలా సాఫ్ట్ గా హ్యాండిల్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఎందువల్ల అంటే ఆగస్టు 17వ తారీఖు తర్వాత రవి వచ్చేసి కేతుతో సంచారం, కేతుతో యుతి ఏర్పడుతుంది కాబట్టి మీకు అది ద్వితీయ వాక్స్థానం అవుతుంది, కుటుంబ స్థానం అవుతుంది. కాబట్టి అక్కడ మీరు మాట్లాడే మాటకి కూడా కొద్దిపాటిగా ఈగో క్లాషెస్ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి దానివల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు. అండ్ మీరు ఎక్కువ ఫోకస్ అంతా కూడా అష్టమ స్థానంలో ఉన్న రాహు పైన ఉంచడం వల్ల ఏమవుతుందంటే రీసెర్చ్ మైండ్ ఉన్న వాళ్ళకి ఈ రీసెర్చ్ పైన ఎక్కువ ఫోకస్ చేయడం వల్ల కుటుంబ స్థానం పైన కొద్దిగా ఫోకస్ ఎక్కువ తగ్గుతుంది అన్నమాట. అండ్ మీరు క్లారిటీ కమ్యూనికేషన్ చేయకపోతే భార్యాభర్తల మధ్యలో కూడా కొద్దిపాటిగా విభేదాలు రావడానికి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇంకా జన్మజాతకంలో ఇబ్బందులు ఉంటే కనుక కర్కాటక రాశి వాళ్ళ భాగస్వామికి సంబంధించి కూడా హాస్పిటలైజేషన్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి ఈ విషయంలో కొద్దిపాటిగా కేర్ఫుల్ గా ఉండండి. ఎవరైనా ప్రేమ వ్యవహారాలు ఉన్నాయని అనుకుంటే గనక ఆ విషయంలో కూడా మీరు కొద్దిపాటిగా కేర్ఫుల్ గా ఉండాలి. ఎందువల్ల అంటే మీ కమ్యూనికేషన్ ని బట్టి కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ రావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి వీలైనంత మట్టుకు అనవసరమైన మాటలు మాట్లాడకుండా ప్రేమతోటి కనుక మీరు ఉన్నట్లయితే కనుక ఇబ్బంది ఏం లేదు. శుక్రుడు ఎప్పుడైతే మారుతారో మనకి ఆగస్టు 21కి కర్కాటక రాశిలోనే సంచారం జరుగుతుంది కాబట్టి అప్పుడు కొద్దిపాటిగా మీకు ఊరట కలుగుతుంది. అప్పటి వరకు కూడా కొద్దిగా రిలేషన్షిప్ మ్యాటర్స్, ఫైనాన్షియల్ మ్యాటర్స్ ఈ విషయంలో కేర్ఫుల్ గా ఉండి ఫోకస్ మొత్తం కూడా మీరు కెరియర్ పైన పెట్టినట్లయితే గనక మీకు ఇబ్బంది ఏం లేదు. మీకు ఇంకా బెటర్ రిజల్ట్స్ ఉండాలి అని అనుకుంటే గనక గణపతి ఆరాధన రెగ్యులర్ గా చేసుకోవడము, దగ్గరలో ఎక్కడైనా సరే గణపతి ఆలయం ఉంటే గనక ప్రతి బుధవారం రోజు గణపతి ఆలయానికి వెళ్ళి అక్కడ అభిషేకం కానీ అర్చన కానీ మీ వీలుని బట్టి చేయించుకున్నట్లయితే మీకు మంచి రిజల్ట్స్ ఉంటాయి. అష్టమంలో రాహు సంచారం కూడా జరుగుతుంది కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకున్నట్లయితే గనక మీకు ఇంకా బెటర్ రిజల్ట్స్ రావడానికి పాసిబిలిటీస్ ఉంటాయి.